బిఆర్ఆర్ లోకల్ న్యూస్ కి స్వాగతం కోవూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ బీపీఆర్ సమక్షంలో టీడీపీలో చేరిన మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజ మోర్ల మురళి కోవూరు నియోజకవర్గాల వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిలు అంతు పట్టణ వ్యూహాలతో ముందుకు దూసుకు వెళ్తున్నారు కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డి పాలనలో అత్యంత కీలకమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు బుచ్చిరెడ్డి పాలెం మున్సిపల్ చైర్మన్ మురళీ సుప్రజ మోర్ల టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోవూరు నియోజకవర్గ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి సమక్షంలో టీడీపీ కప్పుకున్నారు వారు వేంరెడ్డి దంపతులతో భేటీ అయ్యారు అనంతరం పార్టీ కండువాను కండువానున్న ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు బుజ్జిరెడ్డి బాలకు సంబంధించిన పద్నాలుగో డివిజన్ చీర్ల ప్రసాద్ యాదవ్ కూడా వేమిరెడ్డి దంపతులతో భేటీ అయ్యారు అనంతరం ప్రసాద్ టీడీపీ కండువా కప్పుకున్నారు